Modi digital India అంటుంటే జగన్మోహన్రెడ్డి క్యాష్ ఆంధ్రప్రదేశ్ అంటూ మద్యం, ఇసుకలో వచ్చిన డబ్బులను కంటైనర్లో తరలిస్తున్నారని మాజీ మంత్రి, TDP పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి వ్యాఖ్యానించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలో జరిగిన bhavishyathu ku guarantee కార్యక్రమంలో TDP రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, రైతు సంఘం రాష్ట్ర నాయకులు రాధాకృష్ణమ్మ నాయుడు, మండల పార్టీ అధ్యక్షులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, తెలుగు యువత నాయకులు ఈపురు మునిరెడ్డి తదితరులతో కలిసి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక TDP నాయకులతో సమావేశం నిర్వహించిన అనంతరం bhavishyathuki guarantee కరపత్రాలను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు కొత్తపల్లి రమేష్ కుమార్, ఆలూరు విష్ణువర్ధన్ రావు, షేక్ అల్లిముత్తు, సతీష్, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఎట్టుందంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుంది. అయ్యా, ఈ నాలుగున్నర సంవత్సరంలో మద్యం కుంభకోణంలో ఆయన నంబర్ వన్ జగనన్న. ఇంత దోపిడీ, ఆన్లైన్ పేమెంట్లే, రసీదులే, ఒక ఒక ఆరోగ్యకరమైన మందులే, ఎంఎన్సి కంపెనీలే, ఆయన చెప్పిన చెత్త మందు విషం దాగి సస్తున్నారు వేల మంది, వేల కోట్లు, మోర్ దాన్ ల్యాక్ క్రోర్స్ కంటైనర్లలో క్యాష్ డబ్బులు కట్టలు ఎత్తుకొని కంటైనర్లు వేసుకొని పోయి తోలుకుంటున్నారు. ఆయన మోడీ గారు డిజిటల్ ఇండియా అంటే ఈయన క్యాష్ ఆంధ్రప్రదేశ్ అంటున్నాడు. ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద మద్యం కేసు అంట. ఎప్పుడు ఆయన నిద్రపోతున్నాడు. ఆయన ముఖ్యమంత్రి దాదాపు four more than four and half years నిద్రపోతా హ్యాపీగా మద్యం కుంభకోణం చేసుకుని, ఇప్పుడు ఇసుకలో ఇటువంటిది మనం ఎప్పుడు చూడలే. ఇసుక భారీ కుంభకోణం, వేల కోట్ల కుంభకోణం. ఆ పురంధీశ్వరమ్మ వారం రోజుల క్రితం మంద్య మద్యం కుంభకోణం అన్నది. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద నాలుగు రోజుల క్రితం మద్యం కుంభకోణాన్ని కేసు పెట్టాడు. పురంధీశ్వరమ్మ మూడు రోజుల క్రితం ఇసుక కుంభకోణం అన్నది. ఆయన జగన్మోహన్ రెడ్డి రెండు రోజుల క్రితం ఇసుక కుంభకోణం అని చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు. ఎక్కడన్నా ఫైవ్ ఇయర్స్ నువ్వు దోపిడీ చేసి ఒక ఉచితంగా ఇచ్చిన ఇసుక, ఉచితంగా ఈ రాష్ట్ర ప్రజలకు అందజేసిన ఇసుక, ఎందుకంటే ఆ భవన కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు చూసిన అవస్థలు చూసి ఫ్రీగా ఇస్తే దానికి కుంభకోణం, ఉచితంగా ఇస్తే కుంభకోణం. రెండు రెండు లక్షల పదమూడు వేల మందికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తే కుంభకోణం. నువ్వు ఫైబర్ నెట్ కనెక్షన్ ఆయన మూడు వందల యాభై కలెక్ట్ చేస్తున్నాడు. నూట నలభైకి చంద్రబాబు నాయుడు టైంలో కనెక్షన్ ఇచ్చాం, నూట నలభై రూపాయలు నెలకి, దానికి కుంభకోణం, చంద్రబాబు నాయుడు కుంభకోణం. ఇది ఒక దుర్మార్గుడి చేతిలో ఈ రాష్ట్రం వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్ ఒక దుర్మార్గుడి చేతిలోకి వెళ్ళిపోయింది. ఏమవుతుందో అర్థం కావటంలే. ఆడ ఆ సెక్ ప్రిన్సిపల్ సెక్రటరీసు క్యాబినెట్ నిర్ణయాలు అసెంబ్లీ తీర్మానాలు అన్ని పక్కన పెట్టి చంద్రబాబుని జైల్లో పెడితే ఎలక్షన్. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు బయట ఉంటే ఎలక్షన్ ఎదుర్కొనే దమ్ము లేనోడు జగన్మోహన్ రెడ్డి. అది ఆ దేవుడు ఉన్నాడు, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, తాడోపేడో తెలుసుకుంటారు.